మెడల్ వన్సులుగా గిడుస్తాం నీ మెడలు నాలుగు ముక్కలు చేస్తాం అనుకుంటున్నాం జాగ్రత్త మేము మంది ముందు మేము నలిసి కూడా మీరు నష్టం కూడా మిగిలేరు దాన్ని ఆ ఫామ్ హౌస్ అడుగుపెట్టి ఆరు ముక్కలు అయితే నాకు అనుకుంటున్నాము ఈ గోకాసులు ఏం లేక నలిసి పారేస్తాం నాలుగు వెళ్ళి అని చెప్పే రెండో కేంద్ర మంత్రి కావాలన్నా తెలంగాణ దరిద్రులు బుట్ట చోరుగాలు అనికి ఉందా ఈ శిలరగాళ్ళు ఈ కిరికిరి గాళ్ళు కిరాయి గాళ్ళు సిగ్గులు అద్దా ఉంటే ఆ మేము ప్రిపేర్ అయ్యి రాలే మరి పీక దండలు వాడు ఏం పీక దందకు పడగొట్టినట్టు పిస పిస్తా గాది కొడుకుంటే వాడు సిగ్గుపడాలి పిస్తా గాదు కొడుకే అంటూ నేను మీలాంటి కుక్కలు చాలా మంది ఉంటారు బయటికి వెళ్ళండి అరే ఏమో సార్ బయట బే బుద్ధిలే మీరు సిగ్గా ఉండాలి ఉండాలి హరిద్ర గార్దులు ఎక్కడి నుంచి పుట్టినారు తెలంగాణలో టూ మీ బతుకులు బతుకులా హరీష్ రావు గారు మీరు మనుషులా దున్నపోతులా కూడా అర్థం కావట్లేదు ఎందుకంటే మీ మామ మాట్లాడితే మాత్రం నీతులు మంది మాట్లాడితే మాత్రం బూతులా అసలు మీ మామే కదా ఈ రోజు భారతదేశంలో వీటన్నిటికీ పేటెంట్ హక్కులుందే మీ మామకు ఎందుకంటే గత పదేళ్లల్లో మీ మామ ఎన్ని బూతులు ఎన్ని తిట్లతోటి పంచాంగం రాసి ఉండాలి ఇవాళ మీరు వచ్చి మాకు నీతులు చెప్తురా రేవంత్ రెడ్డి గారి బూతుల గురించి నువ్వు చెప్పాలన్నా రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ప్రజా సంక్షేమం కోసం ప్రజా పాలనను అందిస్తున్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఇన్పించిన బూతులు మీ మామగారు గత పది సంవత్సరాలుగా అనేక సందర్భాలలో ప్రజా వేదికల మీద అసెంబ్లీల ఇంకెక్కడెక్కడో మాట్లాడినటువంటి మాటలు తెలంగాణ ప్రజలు మర్చిపోలే మనం వేరే వాళ్ళని అనే ముందు వేరే వాళ్ళ గురించి మాట్లాడే ముందు మనం ఒకసారి మన ఈప్ సైడ్ చూసుకోవాలి మనం ఏం చేసినామో ఈ రాష్ట్రానికి మేమేం పథకాలు ఇచ్చినాం మేము ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాం నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు పదే పదే మేము చెప్తే మీరు పదే పదే ఆ లెక్కలు తప్పుగా చూపించి మీరు గొప్పగా చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు హరీష్ రావు గారు ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఎన్ని ఇరవై నాలుగు లక్షల మంది రైతులకు రుణమాఫీ అనేది ప్రజలకు తెలుసు మళ్లీ వచ్చి మీరు నయా పైసా ఇవ్వలేదు ఏడి ఏడిపోయాంపా మీ కొడంగల్ పోదాం ఇంకెక్కడ మధుర పోదాం ఈ పిచ్చి మాటలు ఎందుకు రానున్న రోజులల్లా తెలంగాణ ప్రజలు మళ్లీ తీర్పిచ్చి మనందరినీ నిలబెట్టేది వాళ్లే రేపు తీర్పుతోటే తెలుస్తుంది ఏ జనం ఎటు సైడ్ ఉర్రో ఎందుకంటే ప్రతిసారి జనం వచ్చి రోడ్డు మీద నీకు గొప్పతనం చెప్పారు ఎన్నికలకే చెప్తారు హరీష్ రావు కాబట్టి నువ్వు ఈ పిచ్చి మాటలు మానుక మానుకో మన బూత్ ప్రపంచం గురించి మన బూత్ రాజ్యం గురించి అందరికీ తెలుసు అని తెలియజేస్తున్నాం